మిత్రులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా MAHYCO YASHASWINI segment తోట మీకు చూపిస్తాను. నిన్నటి వీడియోలో వచ్చేసి నేను MAHYCO TEJASWINI రకాలను చూపించాను. ఈరోజు MAHYCO YASHASWINI సంబంధించిన వంగడము ఉన్నటువంటి మా తోటను ఏ విధంగా ఉంది, ఏ విధంగా కాపు రావడం జరిగిందనేది మీకు చూపిస్త చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి మనకు MAHYCO YASHASWINI ఒక చెట్టు మీద కాసినటువంటి కాపు ఒకసారి చూడండి. ఇది మనకు ఇలా చెట్టు చివరి వరకు కాయడం అనేది జరిగింది. ఇది మనకు ఎలా కాస్తుందంటే కింద నుండి ఇలా, ఇది చెట్టు అండి. ఈ చెట్టు కింద నుండి మనకు కాయ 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 కాయడం అనేది జరుగుతుంది. చూశారు కదా ఎలా కాసిందో. ఇది ఒక చెట్టు. ఇది వచ్చేసి ఎక్కడ చూసినా మనకు ఈ యశస్వినిలో ఇది ఇలా కాపు అనేది రావడం జరిగింది. ఇది ఒక చెట్టుకు కాసినటువంటి కాయ. దీనికి ఉన్న ఇది కింద నుండి అనేది మనకు కాపు రావడం అనేది జరిగింది. దీంట్లో ఇది మొదటిగా కాసిన చూడండి, ఇది ఒక చెట్టు కాసిన కాయ, ఒకటే చెట్టు. మీకు ఇది బాగా ఇది ఇలా ఒక చెట్టుకు మనకు కాయ రావడం అనేది జరిగింది. ఇది ఇంకొక చెట్టు చూపిస్తాను. ఇలా కింద నుండి దీనికి కాపు అనేది రావడం జరిగింది. ఇది ఇలా కాసిందండి MAHYCO YASHASWINI. ఇది వచ్చేసి మనకు తీగలు తీగలుగా అల్లుకోవడం జరిగింది. దీనితో పాటుగా మనకు కాపు అనేది చెట్టు చివరి వరకు రావడం అయితే జరిగింది. చూశారు కదా, ఇలా మనకు నల్లి ఉన్న ఇంకా పూత వస్తూనే ఉన్నది. ఇగో పూత వస్తుందండి దీనికి. ఇంకా చెట్టు చివరి వరకు కాపు అనేది సెట్ అవ్వడం జరిగింది. ఇంకొక చెట్టు చూపిస్తాను. ఇది కూడా అంతే. మనకేందంటే ఇది తీగలాగా అల్లుకోవడం జరిగింది, జరుగుతుంది. ఇది కాపు. ఇంకొక చెట్టుకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఏ చెట్టు చూసినా మనకు ఇలాగే ఉంటుంది. ఇది ఇది ఇలా గుత్తులు గుత్తులుగా కాపు అనేది రావడం జరిగింది. ఎటు చూసినా తీగల్లాగా అల్లుకో అల్లుకొని ఈ కాపు అనేది మనకు చెట్టుకు కాయ ఏ ఇది సింగిల్ చెట్టు అండి. చూడండి ఒకసారి ఎలా వచ్చింది అనేది మీకే తెలుస్తుంది. కాపు అనేది చెట్టు చివరి నుండి ఇలా తీగలు తీగలుగా మనకు అల్లుకొని కాపు అయితే రావడం జరిగింది. చూస్తుండగా దీనికి ఇంకా పూత వస్తూనే ఉంది ఈ చెట్టుకి. ఇది మనకు వచ్చేసి MAHYCO YASHASWINI segment. ఇంకొక చెట్టు చూపించడానికి ప్రయత్నం చూడండి. ఇది మనకు కాయ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇది వచ్చేసి కాయ చెట్టు మీద ఇప్పటికీ ఇది తీగలు తీగలుగా కాయడం అనేది జరుగుతుంది. చెట్టు చివరి వరకు చూడండి ఎలా కాస్తుందో మనకు ఈ MAHYCO YASHASWINI. ఇప్పుడు ఇంకొక చెట్టు చూపించడానికి ప్రయత్నిస్తా. ఈ MAHYCO YASHASWINI వల్ల మనకు ఎటువంటి అనుకూలత అనుకూలతలు ఉన్నాయంటే ఇది కనుపు కనుపు మధ్యమ మధ్య దూరము తక్కువగా ఉంటుంది. ఇంకొకటి మనకు ఇది ఈ హైట్ అని ఎత్తు పెరగకుండా గుబురుగా మొక్క అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క గుబురు అనేది ఎక్కువగా అంటే తీగలుగా ఇది వ్యాపించడం జరుగుతుంది. అందుకనే మనం దీన్ని దీన్ని కొద్దిగా మొక్కకు మొక్కకు మధ్యలో దూరంగా వేసుకున్నట్లయితే మనకు దిగుబడి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది ఈ మై MAHYCO YASHASWINIలో. లేకపోతే మనకు ఇలా నేను కొద్దిగా దూరంగా దూరంగానే పెట్టాను, అయినా ఇంకా కొద్దిగా దూరంగా పెట్టుకున్నట్లయితే బాగుండేది. ఎందుకంటే ఇది తీగలుగా వ్యాపించి ఒకదానికొకటి మనకు అల్లుకోవడం జరిగింది. దీన్ని మనం కొద్దిగా దూరంగా పెట్టుకున్నట్లయితే ఇంకా మనకు కాపు ఎక్కువగా రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.